హలో, గుడ్ ఈవినింగ్ అండి. కోమటి చెరువు సిద్దిపేట అండి. లోపలికి ప్రవేశిస్తున్నా నేను. చూడండి, ఎంత బాగుంది. అక్కడ నీళ్లు కిందికి వస్తున్నాయండి. చూడండి ఎంత బాగుంది. సో చాలా బ్యూటిఫుల్ అండి. కరీంనగర్కు దగ్గర. కరీంనగర్ నుండి సిద్దిపేటకు 61, 62 కిలోమీటర్లు అండి. చూడండి ఎంత బాగుంది. ఎండాకాలం సెలవుల్లో, వేసవి సెలవుల్లో మీరు కూడా తప్పకుండా రండి. సంతోషించాలి అందరూ. చక్కని చల్లని గాలిని పీల్చుకొని ఆనందించాలి. నీళ్ళు ఎక్కడి నుండి వస్తున్నాయి చూడండి, ఈ విధంగా ఉంది. ఇంకా ముందుకెళ్ళి చూపిస్తా. Okay friends.
వద్దు బిడ్డ, ఎందుకు అవసరమా?
హాయ్ అండి, ఇది కోమటి చెరువు. మీకు అందరికి చూపిస్తున్నా చూడండి. మీరు కూడా వచ్చి చక్కగా అందరూ వేసవి సెలవులలో రావాలి, చూడాలి. ఇది ప్రక్కకున్న భాగం అండి. లోపలికి పోతుంటే చూడండి ఎంత బాగుంది. తర్వాత ఇక్కడ కోమటి చెరువు పార్క్ అండి. ఇక్కడ పార్క్ సిద్దిపేట. ఇటు లోపలికి కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ పెద్ద మొసలి ఉంది చూడండి. పార్క్ అండి. ఇక్కడ చుట్టూ మంచిగా చెట్టు దగ్గర కూర్చోవచ్చు.
మనసు ఉత్సాహంతో ఉల్లాసంతో ఉండొచ్చు. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఇక్కడ చూడండి ఎగ్స్ లాగా ఎగ్గును పగలగొట్టి అందులో మంచి పొట్టుకు డిజైన్ తోటి తయారు చేసారు. ఇందులో చిన్నపిల్లలు ఉండి పెద్దవాళ్ళు ఉండి ఫొటోస్ దిగొచ్చు. చాలా బాగుంది. ఇక్కడ చూడండి ఇటు సైడ్ అంతా చెట్లు, తోట చాలా బాగుంది. ఇంకా కొంచెం ముందుకు పోతే మీకు ఒకటి చూపిస్తాను, అది మంచి షూటింగ్ తీసుకోవచ్చు. చూడండి ఎముకలతోటి గోర్లతోటి ఆ గోడకు చెక్కబడి పెట్టబడి ఉంది. తర్వాత అక్కడ ఒక ముసలి బొమ్మ నవ్వుతుంది, పైన చెట్లు పెరిగినాయి. It's so beautiful, చాలా బాగుందండి.
ఫోటోలు మంచిగా
హాయ్ హాయ్ హాయ్.
మేము ఈ ఫోటోలు మంచిగా వస్తాయి.
ఇక్కడ ఎగ్ ఉందండి. ఎగ్తో పిల్లలు పెద్దవాళ్ళు చూసుకోవచ్చు.
మా ఏమో ఇట్లా వస్తాయి.
Okay friends, hi hi hi. Hi అండి. చూడండి ఎంత బాగుంది. కోమటి చెరువు దగ్గర పార్కు. నేను ముందు పార్క్ అని చూపించాను కదా, ఆ పార్కు లోపలికి రావాలి. ఇక్కడ కొబ్బరి చెట్లు పెట్టిరు. కింది సైడ్ ఉందండి, అంత హైట్ పెరిగినాయి. ఇక చెట్లు కూడా దీని మెట్ల వరకు పైకి వచ్చేసినాయి. చూడండి ఇదంతా ఒకసారి చూడండి, నేను తిరిగి చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, చూడండి అటు సైడ్ కూడా చూడండి. చాలా ఇంకా డెవలప్ చేస్తుర్రు ఈ చెరువును. అమ్మ కొంచెం జరగండి. ఇది చూడండి ఎంత బాగుంది. కలర్ కలర్ చెట్లు, ఫెన్సింగ్ లాగా చక్కగా ఫెన్సింగ్. ఎంత కొత్త మోడల్ చెట్లు పెట్టిరంటే అంత చక్కటి చెట్లు పెట్టిరు. ఈ చెట్ల లోపల ఇగో కలర్గా, ఈ కలర్గా వస్తున్నాయి ఆకులు. ఎంత బాగుంది. Okay friends.